అందరికీ స్వాగతం. ఈ రెండవ వీడియోలో మనం ఎనిమిదవ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాము. మనం సాయి మేడంని ఇన్వైట్ చేసుకుందాము. Welcome Sai madam.
రెండవ అధ్యాయము ఎనిమిదవ శ్లోకము. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నవృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. ఈ శోకము నా ఇంద్రియములను దహించివేయుచున్నది. సిరి సంపదలతో కూడిన తిరుగులేని రాజ్యాధికారము లభించినను, కడకు సురాధిపత్యము ప్రాప్తించినను ఈ శోకదాహము చల్లారునుపాయమును గాంచలేకున్నాను.
Thank you madam. So ఈ ఎనిమిదవ శ్లోకాలో ఏం చెప్తున్నారు? ఈ పద విభజన చూద్దాం మనం. భూమౌ, ఇది మూడవ లైన్లో వచ్చింది. ఇక్కడ అక్కడి నుంచి స్టార్ట్ చేసి చూద్దాం. భూమౌ అంటే ఈ భూలోకంలో, అసపత్నం, ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. శత్రువులు లేనట్టిదీను, వృద్ధం సమృద్ధి కలిగినట్టిదీను అగు ఈ రాజ్యం రాజ్యమును అవాప్య పొందినా కూడా, చ మరియు, సురాణాం దేవతల మీద, ఆధిపత్యం రాజత్వాన్ని, అవాప్య అపి పొందినా కూడా, మమ నా యొక్క, ఇంద్రియాణాం ఇంద్రియాలకు, ఉచ్ఛోషణం శోష కలిగించేటటువంటి, శోకం ఈ దుఃఖాన్ని, యత్ ఏది, అపనుద్యాత్ పోగొడుతుందో, తత్ అట్టి దానిని, న ప్రపశ్యామి హి నేను చూడుట లేదు కదా అని పద విభజన. దీనికి డైరెక్ట్ మీనింగ్ ఏంటో చూద్దాం. అర్జునుడు ఇంకా పరమాత్మతో ఇలా అంటున్నాడు. ఏమని? ఇప్పుడు నన్ను ఆవాహ నన్ను ఆవహించి నా ఇంద్రియాలకు శోష కలిగించి నన్ను నిస్సత్తువలోకి తోసివేస్తున్న ఈ దుఃఖము ఎంత తీవ్రంగా ఉందంటే అది ఈ భూలోక సామ్రాజ్యం మొత్తం నాకు దక్కినా సరే పోదు కదా, ఇంకా స్వర్గలోక సామ్రాజ్యం దక్కినా సరే అది పోదు. నా దుఃఖాన్ని పోగొట్టుటకు గల ఉపాయము నాకు కనిపించటం లేదు అంటున్నాడు.
ఈ శ్లోకం ద్వారా అర్జునుడు ఏం చెప్తున్నాడంటే, తనలో మోక్షంపై గల ఆసక్తిని, భోగాలపై పట్ల వైరాగ్యాన్ని వినయంగా వ్యక్తం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు సోఫార్ మనకి అర్జునుడి ద్వారా తెలుసుకుంటున్నది ఏంటంటే, మనలో జరిగేది ఏంటి, మనకి ఈ స్పిరిచువల్ పాత్లో ముందుకు వెళ్ళాలని ఉంది, కానీ మనకి ఈ చిన్న చిన్న ఇంట్లో జరిగే విషయాలకి కానీ, ఒక వర్క్ ప్లేస్లో జరిగేదానికి కానీ, లేకపోతే ఒక ఫ్రెండ్స్తో కానీ ఏదైనా జరుగుతూ ఉంటే ఎంతో చంచలతకి గురి అవుతున్నాము. కా దాన్ని మనకి లోపలికి తీసుకోవటం కానీ, దాని నుంచి మళ్ళీ ఏదో ఒక మానసిక ఆందోళనకి గురి అవ్వటం, ఈ సాధనకి కొంచెం కొంచెం పక్కన పెట్టేయటం కానీ, ఇంకా ఆ ఆహార నియమాలు కానీ ఏదైతే మనం అలవాటు చేసుకుంటున్నాం వాటి నుండి క్రమంగా మళ్ళీ దూరం అవటం కానీ, ఆ సాధనలో కొంచెం అటు ఇటు ఒక ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి అన్నమాట. కానీ లోపల ఏంటి, నాకు చాలా ముందుకు వెళ్ళాలని ఉంది, నాకు ఆ మోక్ష స్థితి, ఆ మోక్షం కావాలి అని ఉంది, సెల్ఫ్ రియలైజేషన్ నా అది పొందాలి అని ఉంది. కానీ ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి, నా మనసు నన్ను ఎంతో నన్ను ఆ భ్రమకి గురి చేస్తోంది. వాటి గురించి మనం తెలుసుకుంటున్నాం అర్జునుడు ఈ మాట్లాడే ఈ శ్లోకాల ద్వారా. అయితే ఏడవ శ్లోకంలో శరణాగతి పొందాడు. ఇంకా ఇలా అర్థిస్తున్నాడు అనమాట. తనలో ఉంది ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళాలని ఉంది, కానీ ఇంకా ఈ ఆ ఆ సందిగ్ధావస్థని తనలో ఏదైతే తను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడో ఇంకా చక్కగా ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు లోపల ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. సాధకుడు తన అంతరంలో ఇంకా ఇట్లా అనుకుంటున్నాడు అనమాట. నాకు ఈ భౌతిక విషయాలపై ఆసక్తి, మోహం కానీ రాగ రాగం ఏదైతే ఉందో దానివల్ల కలిగే ఈ మానసిక ఆందోళన, లోపల ఎంతో ఆందోళన పడుతున్నాను. వీటన్నిటి నుండి బయటపడే సూచనలు నాకేం కనిపించని, ఎంత ట్రై చేసినా సరే నాకెప్పుడు కూడా మనసు ఇంట్లో పనుల మీద కానీ వాటి మీద కానీ లాగుతోంది, కానీ ఎందుకో వాటి నుంచి బయటపడలేకపోతున్నాను నేను. అందులో నుంచి బయటపడే ఆ ఆ మార్గం కనిపించట్లేదు నాకు. నాకేమనిపిస్తోందంటే, ఒకవేళ నేను ఈ భౌతిక దేహంపై ఆధిపత్యాన్ని సాధించిన, అంటే ఇప్పుడు వరకు మనకి ఏంటంటే ఏదన్నా మనకి సాధనలో ఒక గంట సేపు కూర్చుందామంటే లేదులే ఇంకొంచెం వర్క్ చేసుకుంటే నాకు ఆ వర్క్ ప్లేస్లో ఇంకొంచెం నాకు ఆ నాకు ఇంక్రిమెంట్స్ వస్తాయేమో, నాకు బోనస్లు ఇస్తారేమో అని దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. సరే అట్లా చేసి నాకు మొత్తం కూడా నాకు ఈ భౌతిక ప్రపంచాన్ని నేను ఆధిపత్యాన్ని సాధించానంటే ఏంటి ఇక్కడ ఏం ఆధిపత్యం అంటే మనం తీసుకోవాల్సింది ఏంటంటే, నాకు మంచి ఆస్తులు సంపాదించుకున్నాను, అన్ని నగలు, బట్టలు, పలుకుబడి ఉంది సమాజంలో, నాకు మంచి ఆరోగ్యం కూడా ఉంది, ఆహార నియమాలు పాటిస్తున్నాను, అన్నీ చేసుకుంటున్నాను, ఎందుకంటే నా బాడీని రెడీ చేసుకుంటున్నాను ఆధ్యాత్మిక సాధనకి, అంతా ఆరోగ్యం బాగుంది, అంతా బాగుంది. అది మా అక్కడ చెప్పేది. మనకి భౌతిక ప్రపంచాన్ని, ఈ భౌతిక ఈ ఆధిపత్యాన్ని వహించాను అంటే దాని మీనింగ్ అదనమాట. ఇంకా స్వర్గలోకం మీద కూడా ఆధిపత్యం సాధించానంటే ఏంటి, యాస్ట్రల్ పవర్స్ కూడా వచ్చినాయి, ఆధ్యాత్మికంగా ముందుకెళ్తున్నాను, నాకు ఈ సిద్ధులు అనేవి వస్తున్నాయి, సంకల్ప సిద్ధి, వాక్ సిద్ధి, ఈ యాస్ట్రల్ ట్రావెల్ అంటున్నాం, ఇవన్నీ కూడా నాకు సిద్ధిస్తున్నాయి, ఆ పవర్స్ కూడా నాకు వచ్చినాయి. అప్పుడు కూడా ఈ ఇంద్రియాల పట్ల నాకున్న ఈ అటాచ్మెంట్ని నేను వదులుకోలేనేమో, నేను వదులుకోను, వాటిని త్యజిస్తాను అన్న ఆలోచనే నాకు ఎంతో ఒక తీవ్రమైన దుఃఖానికి లోను చేస్తోంది. ఆ ఆ స్టేట్లో ఉండి కూడా ముందుకు వెళ్తున్నాను, అంతా బాగుంది, నాకు హెల్త్ బాగుంది, నాకు వెల్త్ ఉంది, సంపదలు, సిరి సంపదలు అన్నీ ఉన్నాయి, ఆధ్యాత్మికంగా కూడా ఒక స్థితికి వెళ్తున్నాను. కానీ అక్కడ కూడా అదే చెప్పారు ఇందాక శ్లోకాల్లో ఏంటంటే ప్రతి ఫేజ్లోనూ మనం ఇంద్రియాలను చెక్ చేసుకుంటాలి, ప్రతి దాంట్లోనూ అడ్వాన్సింగ్ స్టేట్లో ఉన్న యోగికి కూడా లోపల ఒక ఆలోచన వస్తుంది అని చెప్పింది ఎందుకే అన్నమాట. ఆ స్టేట్లో కూడా మనకి ఈ ఆలోచన వస్తుంది, ఏంటి, వీటిని త్యజిస్తే నాకు నేను తీవ్ర దుఃఖానికి లోను చే లోనవుతాను అన్న ఆలోచన వస్తోంది. ఎందుకంటే నాకు ఈ దేహం ఉన్నంత వరకు వీటితోనే కదా మనం మనం పని చేసుకునేది, అవి లేకపోతే ఇంకా నా లైఫ్కి ఒక కంప్లీట్నెస్, ఒక పర్ఫెక్ట్గా అనిపించదేమో, ఒక పూర్ణత్వం రాదేమో, ఎందుకు ఎందుకు ఇప్పుడు అని నాకు అట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి. అలాంటప్పుడు ఎందుకు ఇట్లా బలవంతంగా నిగ్రహించుకోవటం కానీ, ఆ ఇంద్రియ నిగ్రహం ఎందుకు ఎందుకు వాటితో నేను యుద్ధం చెయ్యాలి, డజంట్ మేక్ సెన్స్ కదా అని అనుకుంటున్నాడు అంతరంలో ఆధ్యాత్మిక సాధకుడు. ఏది ఒక స్థితికి ముందుకు వెళ్తూ తనకి అంతా మంచిగా జరుగుతోంది, ఆధ్యాత్మికంగా కూడా ముందుకు వెళ్ళి అన్ని సిద్ధులు కూడా లభిస్తున్నాయి అన్న స్టేట్లో కూడా జరిగే సంఘర్షణ ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. సో ఇంకా దీనికి డీపర్ మీనింగ్ ఏంటి, ఇక్కడ భూమి అన్నారు కదా, అంటే ఏంటంటే ఆ నశించేది, అశాశ్వతమైనది అయిన మన ఈ దేహం, ఈ మన దేహం ఏదైతే ఉందో దానిని భూమి అని సంబోధిస్తున్నారు మూడవ లైన్లో. అయితే దాని తర్వాత ఏమన్నారు, వృద్ధం అన్నారు, అంటే సమృద్ధిగా కలిగినట్టిది. ఏంటది సమృద్ధిగా ఏం కలుగుతోంది మనకంటే, ఇందాక చెప్పాను కదా, ఆరోగ్యం కానీ సంతోషం కానీ ఒక కంఫర్ట్ లైఫ్ అనేది సమృద్ధిగా ఉంది మనకి. ఇలాంటివి ఏమైతే మనలో ఇప్పుడు మనకి ఈ లైఫ్ కంఫర్టబుల్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆ సమృద్ధి అనేది ఏంటైతే చెప్తున్నారో అది ఉంది మనకి అంటే మనలో ఈ మూడు దోషాల నుండి మనం బయటపడటం వల్ల మనకు అది ప్రాప్తించింది అని తెలుసుకోవాలి. ఏంటో ఆ మూడు దోషాలు చూద్దాం. మనకి ఫస్ట్ది ఏంటి అంటే ప్రాణశక్తి లోపం. మనకి ఇప్పుడు జబ్బులు వస్తున్నాయి, నేను సంతోషంగా లేను, నాకు ఎంత ట్రై చేసినా సరే ఆ ఒక బిజినెస్లో కానీ నేనేది సంపాదించుకోలేకపోతున్నాను అంటే ఈ మూడు దోషాలు కారణం అని చెప్తున్నారు. ఏంటది? ఫస్ట్ది ప్రాణశక్తి లోపించటం వల్ల మన లోపల ఒక సటిల్ లైఫ్ ఫోర్స్, ఆ ప్రాణశక్తి లోపించింది. దానివల్ల నాకు ఎప్పుడూ కూడా ఈ పదార్థం మీదే అంటే ఈ ఈ దేహ ఈ దేహాత్మ భావనే, ఈ పదార్థం మీదే, విషయముల మీదే నాకు దృష్టి వెళుతోంది. అది ప్రాణశక్తి లోపించటం వల్ల మాత్రమే అటువంటి ఆలోచనలు కానీ అటువంటి చర్యలు కానీ జరుగుతాయి. వీటి వల్ల ఏమవుతుంది మనకి, మన శరీరంలో జరిగే మార్పులు ఏది, ఈ ఒక వేడి చేయటం, చలవ చేయటం, దా ఆ లోపల మనకి వాటి వల్ల మనకి లోపల లైఫ్ ఎనర్జీ ప్రాణశక్తి అనేది లోపించడం వల్ల ఎన్నో జబ్బులు కూడా వస్తాయి. మనకి జీర్ణకోశ వ్యాధులు కానీ, ఈ రెస్పిరేటరీ బ్రీదింగ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా కారణం ఏంటంటే మనలో ప్రాణశక్తి నశిస్తుంది. అందుకే మనకి ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా సరే అది లోపల అబ్జార్బ్ అవ్వాలి, మొత్తం అంతా కూడా అది శక్తిగా మారి మనకి ఎనర్జీ ఇవ్వాలి. ఎంత తీసుకున్నా సరే ఎందుకో నీరసంగా ఉంటుంది మనకు. పొద్దున మంచి ఫుడ్డే తీసుకుంటున్నాం, మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్, అన్ని వైటమిన్స్ మినరల్స్ అన్నీ ఉన్నాయి, కానీ బై the evening ఏమవుతుంది, ప్రాణశక్తి లోపిస్తుంది. ఎందుకు లోపిస్తుంది? మనం అంత మంచి ఫుడ్డే తీసుకుంటున్నామే అంటే మనం ఖర్చు పెడుతున్నాము. త్రూ అవుట్ the day ఏం చేస్తున్నాము, పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం ఎనర్జీని స్పెండ్ చేస్తున్నాం. ఫుడ్ ద్వారా కొంత ఎనర్జీని తీసుకుంటున్నాం, కానీ మనం స్పెండ్ చేసేది మన ఆలోచనల ద్వారా కానీ, మనం ఈ ఫిజికల్గా ఒక మూమెంట్, ఒక నడవాలంటే శక్తి కావాలి, మాట్లాడాలంటే శక్తి కావాలి, ఈ అనేక రూపాలలో మనం ఆ శక్తిని కోల్పోతున్నాము. ఇలా క్రమక్రమంగా డే టు డే మనం ప్రతి శ్వాసలోను కోల్పోయే ఈ ఎనర్జీ ద్వారా ఏమవుతుందంటే మనం ఈ వ్యాధులు తెచ్చుకుంటున్నాము. ఫస్ట్ థింగ్ అది ప్రాణశక్తి లోపము. నెక్స్ట్ ఏంటి, చెడు కర్మలు. మనం తెచ్చుకున్న ఈ కర్మలు ఏదైతే ఉన్నాయో ఆ చెడు కర్మల ద్వారా కూడా మనకి జబ్బులు రావటం జరుగుతుంది. మనం క్రితం జన్మలో చేసిన పాప కర్మలు ఆ ప్రారబ్ధం మనం ఇప్పుడు ఈ జన్మలో ఈ కొన్ని అనుభవించాలని తెచ్చుకున్నాం. వాటిని ఇప్పుడు ఈ మనకి ఏదైతే పెద్ద జబ్బులుగా అనుకుంటున్నామో అవి మన పూర్వజన్మ కర్మల ద్వారా మనకి అనుభవించటం అనేది జరుగుతోంది. ఈ బీజాలు మనం ఈ మన బ్రెయిన్లో ఏదైతే ఉన్నాయో ఆ సీడ్స్ అన్ని మనలో తె తెచ్చుకున్నాం, మన బ్రెయిన్లో ఉన్నాయి అవి. అవి జ్ఞానాగ్నిలో కాల్చి కాల్చి మనం వాటిని దహించలేనంత వరకు ఈ జన్మలో మరి మనం మందులు ఎన్ని మార్చినా సరే, మంచి డాక్టర్స్కి ఎంతమంది డాక్టర్స్ దగ్గరికి చూపించుకున్నా సరే, ఆహార నియమాలు అన్నీ మార్చుకున్నా సరే ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. ఈ జ్ఞానాగ్నిలో ఎట్లా దహించాలి అనేది ముందు ముందు శ్లోకాల్లో పరమాత్మ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అక్కడ మనం ఇంకా డీటెయిల్డ్గా నేర్చుకుందాం. ప్రస్తుతానికి ఇక్కడ ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, మనకి ఇప్పుడు క్రితం జన్మలో ఒక ఒక ఆల్కహాల్ హ్యాబిట్ ఉంది. విపరీతంగా మద్యం తాగే హ్యాబిట్తో ఎంతమంది చెప్పినా సరే వినిపించుకోకుండా లివర్ జబ్బు అనేది, లివర్ అంటే I think తెలుగులో కాలేయం అంటారు అనుకుంటా, ఆ లివర్ జబ్బు తెచ్చుకున్నాము, ఆ జబ్బుతోనే చనిపోవటం జరిగింది. అంటే ఏంటి, మనకు అవకాశం ఉంది, ఆ ఆ హ్యాబిట్ నుండి బయటకు వచ్చే అవకాశం ఉన్నా సరే దాన్ని మనం ఉపయోగించుకోకుండా దానివల్ల ఆ మనకి ఆ బాడీలో ఉన్న ప్రతి అవయవం అనేది వెరీ ఇంపార్టెంట్, వాటికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చూసుకోలేనప్పుడు ఇప్పుడు ఆ ఆ జబ్బుతో చనిపోయినప్పుడు ఈ జన్మలో ఎట్లా వస్తుంది అది మనకి? ఒక అంతుపట్టని ఏదో ఒక లివర్ జబ్బులాగా వస్తుంది. ఎందుకంటే నువ్వు నీకు ఇచ్చిన ఆ గిఫ్ట్ ఏదైతే ఉందో ఒక శరీర అవయవాన్ని నువ్వు చూసుకోలేకపోయావు. ఈ జన్మలో నీకు తెలియాలి, ఆ లివర్ సరిగ్గా పనిచేయకపోతే వచ్చే పరిణామాలు ఏంటో నీకు తెలియాలి అని ఆ కర్మని మనం తెచ్చుకున్నాం. అప్పుడు నీకు ఎంత మందులు వాడినా సరే క్యూర్ ఉండదు. ఎప్పుడు వరకు ఉండదు? మనం ఇప్పుడు దాని ఇప్పుడు మద్యం నేను ఎక్కువ సేవిస్తున్నాను అంటే దాని వెనకాల ఉన్న కారణం ఏంటంటే ఒక ఎడిక్షన్ ఉంది నాకు, ఆ ప్రలోభాలకి లోనయ్యే ఆలోచనలు వస్తున్నాయి నాకు. ఆ ఎడిక్షన్ అనేది నేను దానిని నేను రోస్ట్ చేయాలి పూర్తిగా, దానిని నేను ఆ ఆ అగ్నిలో నేను దాన్ని పూర్తిగా నిర్మూలించకపోతే మళ్ళీ ఈ జన్మలో కూడా అనారోగ్యానికి గురవ్వాల్సి వస్తుంది. ఆ జ్ఞానం అనేది రావాలి. ఏంటి ఆ జ్ఞానం? ఈ అనారోగ్యానికి దారి తీసి నా శరీర అవయవాలను పాడు చేసే నా అలవాట్లు మారనంత వరకు ఈ జబ్బు తగ్గదు. ఏంటంటే పో సరే పోయిన జన్మలో ఆల్కహాల్ తాగాను, లివర్ పోయింది. ఈ జన్మలో ఏం చేస్తున్నా నేను? నేను ఇంకొక కొత్త అలవాట్లు, కొత్త ఎడిక్షన్కి లోనయ్యాను, స్మోకింగ్ అలవాటు చేసుకున్నాను. ఆల్కహాలే అవ్వక్కర్లేదు, వేరే ఎడిక్షన్. ఇక్కడ ఏంటి కామన్ పాయింట్ ఏంటంటే నాకు ఆ ఎడిక్టివ్ నేచర్ ఉంది లోపల, ప్రతిదాన్ని అధికంగా తీసుకోవటం. ఇప్పుడు ఆ భోజనాన్ని కూడా విపరీతంగా ఈ తినటం కూడా, అది కూడా ఒక ఫుడ్ ఎడిక్షన్, ఎక్సెస్ ఈటింగ్. మనకి ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా నాకు తిండే ప్రధానమని విపరీతంగా తినటం, దానివల్ల ఊబకాయం, మళ్ళీ దానివల్ల వచ్చే జబ్బులు, డయాబెటీస్ కానీ, హై బ్లడ్ ప్రెషర్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, మళ్ళీ ఆ జబ్బుకి సంబంధించి మళ్ళీ కాంప్లికేషన్స్, ఈ నరాలు దెబ్బతింటం కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటి, దాని వెనకాల ఉన్న కారణాల్లోకి వెళ్ళాలి. అదే కారణ శరీరంలో మనకి వీటి కారణాలు అక్కడ, ఆ బీజాలు అక్కడ ఉంటాయి. ఆ కారణాన్ని దగ్గరికి వెళ్ళాలి. ఏంటంటే నాకు ఆ ప్రలోభాలకి లోనయ్యి అలవాట్లలో కూరుకుపోయే ఉంది, నాకు ఆ నేచర్ ఉంది, దాన్ని నేను కాల్చి బూడిద చెయ్యనంత వరకు నాకు ఇప్పుడు వచ్చిన ఆరోగ్య సమస్య తీరదు. అదే చెడు కర్మల యొక్క ప్రభావం. అది రెండవది. మూడవది ఏంటి? సంస్కారాలు. మనం కోటాను కోట్ల జన్మలు, ఈ జన్మలు తీసుకోగా తీసుకోగా మనం ఈ ఇంద్రియాలతో ఏర్పరచుకున్న ఈ మోహం, రాగం, మోహం ఏదైతే ఉందో అటాచ్మెంట్, దాని వెనుక ఉన్న భ్రమ, అవిద్య, అజ్ఞానం, వీటి వల్ల నిరంతరం మనలో ఉత్పన్నమయ్యే ఈ అంతు లేని కోరికలు, వీటి వల్ల ఏమవుతుంది, కోరికలను తీర్చుకుంటున్నాము, వెళ్తున్నాము, ఇంకొక కోరిక వస్తుంది. వాటి వల్ల మనం ఆధ్యాత్మిక ఈ మనకేంటి ఈ బాడీ అనేది ఒక సాధనం, మనం తెచ్చుకున్న ఆత్మోన్నతికి మనం తెచ్చుకున్న సాధనం ఈ దేహం అనేది, అంతే. ఈ దేహాన్ని పాడు చేసుకుంటున్నాము ఎందుకు? మనం ఎక్సెస్గా ఇప్పుడు ఆ కోరికలు తీర్చుకోవటమే పనిగా పెట్టుకున్నప్పుడు మనం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ పని చేస్తాము, దానివల్ల మనకి మానసికంగా ఎంతో ఆందోళనకి గురి అవుతాము, ఆ ప్రశాంతతను కోల్పోతాము అనుకుంటున్నప్పుడు మనం టార్చర్ చేసుకుంటున్నాం మన బాడీని. ఎందుకు ఇన్ని జబ్బులు, high blood pressure, stress related. ఇప్పుడు ఏది చెప్పినా సరే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా చెప్పేది ఏంటంటే మీ స్ట్రెస్ తగ్గించుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి అనే చెప్తారు. ధ్యానం చెయ్యండి, కొంచెం యోగా చేసుకోండి అని ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ప్రిస్క్రిప్షన్తో పాటు ఇస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ మనం ఏదైతే ఫేస్ చేస్తున్నామో these are all stress related. అలా మన దేహాన్ని మనం టార్చర్ చేసుకుంటున్నాము మన కోరికల మీద కోరికలతో. అదేంటంటే దీనివల్ల మన ఆత్మకు దుఃఖాన్నే మిగులుస్తున్నాం మనం. దేనికైతే మనం ఆత్మోన్నతి కోసం ఈ దేహం తీసుకొని ఈ జన్మ తీసుకున్నామో దాన్ని పక్కన పెట్టేసి వీటి కో కోరికల గుర్రాల వైపు ఎప్పుడు వెళ్తున్నామో మన శరీరాన్ని పాడు చేసుకుంటున్నాము, మానసిక ఆందోళనకి లోనవుతున్నాము. దీనివల్ల మన ఆత్మ దుఃఖానికి లోనవుతుంది, అయ్యో మళ్ళీ ఇంకో జన్మ వేస్ట్ చేస్తున్నాడు వీడు అని. అది సో ఈ మూడు మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటది, మనం ఎందుకు జబ్బులు వస్తున్నాయి మనకి నిత్యము అంటే ఆ ప్రాణశక్తి లోపించటం వల్ల, మనం తెచ్చుకున్న చెడు కర్మల వల్ల, మూడవది సంస్కారాల వల్ల. అయితే ఇప్పుడు ఈ ఆహ్, దీని వీటన్నిటికీ సమాధానం మనకి అందరికీ మనకి అయ్యో నేను ఈ పరిస్థితిలో ఉన్నాను అని ఎవరైతే అనుకుంటున్నారో పరమాత్మ ప్రతి ఒక్కళ్ళకి చక్కగా సమాధానం. ఎంత మనకి భగవద్గీత is like manual, మనం ఎలా జీవించాలి అన్నదానికి మనకిచ్చే డివైన్ గైడెన్స్ ఈ భగవద్గీత. పరమాత్మ అందరికీ అన్నిటికీ సమాధానం మనకి దొరుకుతుంది. We just have to be patient.
అయితే ఈ మూడు అంతర్శత్రువులు ఎవరైతే ఉన్నారో వీ ఈ శత్రువుల నుండి మనం ఎప్పుడు బయటపడతామంటే మనం పతంజలి మహర్షి అందించిన అష్టాంగ యోగ మార్గంలో సూచించినట్లు ఒక క్రమ పద్ధతిలో పాటించి, అంటే ఒక క్రమశిక్షణతో యమ నియమాలు, అంటే దేనికి నేను లోబ దేనిని నేను ఫాలో అవ్వాలి, దేని నుంచి నన్ను నేను దూరంగా ఉంచుకోవాలి అనే యమ నియమాలు అవి పాటించటం, గురుముఖత నేర్చుకున్న సరి అయిన ప్రాణాయామ ప్రక్రియ వల్ల నేను ఇక్కడ ఉపయోగించే ప్రతి మాటకి అర్థం ఉంది. గురుముఖత నేర్చుకున్న సరి అయిన ప్రాణాయామ ప్రక్రియ వల్ల అంతర్ముఖులమైన అప్పుడు ఆ ప్రక్రియ వల్ల మనం అంతర్ముఖులమైనప్పుడు ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అనేది జరుగుతుంది. వీటి వల్ల మాత్రమే మనం తెచ్చుకున్న ఈ దోషాలు ఏదైతే ఉన్నాయో వాటి నుండి మనం బయటపడటానికి సంభవం అవుతుంది. అలా మనం ఎప్పుడైతే ఈ దోషాల నుండి మనం బయటపడతామో, విడుదలవుతామో, దాన్నే ఇక్కడ ఈ శత్రువులు ఏదైతే చెప్పారో అవే అసపత్నము అని ఆ మూడవ లైన్లో ఇవ్వటం జరిగింది. ఆ శత్రువులు ఎవరంటే ఈ మూడు అన్నమాట. మనకి ఆధ్యాత్మిక అంతరార్థంలో తెలుసుకో తెలుసుకునేది. అయితే అలా విడుదలైనప్పుడు మన మనస్సు ఎప్పుడు కూడా ఇంకా వాటి నుండి క్లియర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, మన మనస్సు ఎప్పుడు కూడా దైవ చింతన మీదే ఉంటుంది. ఆత్మోన్నతికే తోడ్పడే ఆహారం తింటాం, కానీ లోపల నుంచి ఆ ప్రేరణ వస్తుంది, చీ ఇదంతా జంక్ ఫుడ్, అది తినొద్దు, నువ్వు ఆధ్యాత్మికంగా నువ్వు ఎక్కువసేపు కూర్చోలేవు సాధనలో, don't go there, చక్కగా మంచి ఆహారం తిను, నీకు స్ప్రౌట్స్ తిను, లేకపోతే మిల్లెట్స్ తిను, ఆ అలాంటిది మంచి ఫుడ్ తీసుకో, కానీ నువ్వు పిచ్చి ఫుడ్ తీసుకోవద్దు అని ఆ మైండ్ ఇంకా మనకి ఆ లోపల నుంచి చక్కగా గైడెన్స్ కూడా వస్తుంది. మనకు ఆ ప్రశాంతతను ఇచ్చే చర్యలు కానీ ఆ చేసేటట్టు మనల్ని ప్రేరేపిస్తుంది. చక్కగా ఆ మనం ఆత్మస్థితిలో ఉంటాము అన్నమాట. ఇప్పుడు ఈ మూడు దోషాల నుండి మనం బయటపడినప్పుడు ఎలా బయటపడతాము అంటే సరి అయిన సాధన వల్ల. ఈ జీవన విధానం వల్ల ఏమవుతుంది, మనలో ఎంతో ఈ చక్కగా ముందుకెళ్లే కొద్దీ, ప్రాణాయామ చేసే కొద్దీ మనం అంతర్ముఖులమైనప్పుడు ఏమవుతుందంటే మనం ఎంతో తేజస్సుతో ఉంటాము. శక్తి, ఆనందము ఇదంతా కూడా జ్ఞానము మనకి కలిగి మనం నిత్యం చూడటానికి కూడా ఎవరైనా చూసినా అబ్బా ఏంటి ఇంత గ్లో అయిపోతున్నావు, ఎంత తేజస్సుతో ఉంటున్నావు, మనకి ఆ ఏజ్ చెప్పినా సరే నమ్మరనమాట, ఎంత యంగ్గా కనిపిస్తున్నావు. ఆ ఏజింగ్ అనే ప్రాసెస్ కూడా ఫ్రీజ్ అయిపోతుంది. నిత్యం యవ్వనంతో కనిపిస్తాము, ఆ తేజస్సుతో ఉంటాం మనము. అయితే ఇదే ఈ భూలోకంలో ఆధ్యాత్మిక సమృద్ధి కలగడం అంటే ఏంటది? భూమా వసపత్న మృద్ధము అని చెప్పారు కదా, దానికి మీనింగ్ ఇదే అన్నమాట. అంటే భూలోకంలో ఆధ్యాత్మిక సమృద్ధి అని ఏదైతే అన్నారో దానికి మీనింగ్ ఇప్పుడు తెలుసుకున్నాం, ఇదే దాని మీనింగ్ అన్నమాట ఆధ్యాత్మికంగా. అయితే యోగ సాధన వల్ల మనలో ఈ స్పిరిచువల్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఆ జ్ఞానంలో మనకి ఎప్పుడైతే ఆ పరిపక్వత సాధించి ఈ భౌతిక పదార్థంపై ఆసక్తి క్రమక్రమంగా తగ్గుతూ వస్తుందో మనకి ఇంకా ఎప్పుడు కూడా మనం మన ఆలోచనలు కూడా ఎప్పుడు ఎలా ఉంటాయి అంటే ఆ దైవ చింతన మీదే ఉంటాయి. భగవత్ చింతన కానీ, సృష్టి రహస్యాన్ని తెలుసుకోవాలని కానీ ఆలోచనలు కూడా మారిపోతాయి. మనం ఎంతో ప్రశాంతంగా ఉండటం అనేది జరుగుతుంది. అదే యోగ సాధనలో ఉన్న శక్తి. మనలో ఆ స్పిరిచువల్ ఎనర్జీ అనేది పెరగాలి. స్పిరిచువల్ ఎనర్జీ అంటే ప్రతి కణం అలా తేజోవంతంగా మారాలి, వైబ్రేట్ అవ్వాలి ఎనర్జీతో. అయితే ఈ శ్లోకం ద్వారా మనం ఏం చెప్తున్నారు అంటే ఈ భౌతిక విషయాల పట్ల, భౌతిక పదార్థంపై ఎంత అటాచ్మెంట్ని పెంచుకొని మనం అందులో కూరుకుపోయామంటే మనం సంపాదించుకున్న ఈ ఆరోగ్యవంతమైన ఈ ఈ శరీరము ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళి కూడా ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నాము, సిద్ధులు ప్రసాదం సిద్ధులు మనకు ప్రాప్తిస్తున్నాయి. అట్లా ఆ జ్ఞానాన్ని కూడా మనం వదిలేయడానికి సాధకుడు సిద్ధంగా ఉన్నాడు అని ఈ శ్లోకం ద్వారా తెలుస్తోంది. అయితే మనకి ఇప్పుడు నిత్యం మనం కూడా ఫేస్ చేసేది అయితే కొంచెం ఒక ఐదేళ్ల నుంచి సాధన చేస్తున్నాము, పదేళ్ల నుంచి, కానీ ఏదన్నా ఒక సమస్య వచ్చింది, ఇంట్లో ఏదన్నా డిస్టర్బెన్స్ రాగానే ముందు మనం పక్కకి నెట్టేసేది ఏంటంటే సాధన. అదే మనం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. మనకి రొటీన్కి భిన్నంగా ఏదన్నా ఆ జరుగుతోందంటే ఇమీడియట్గా ఫస్ట్ ఏంటంటే సాధన పక్కన పెట్టేద్దాం, రేపు చేసుకుందాం, this is not important అని అనుకుంటాం. ఏ సాధన వల్ల అయితే మనలో ఈ ప్రాణశక్తి పెరిగి జ్ఞాన ప్రకాశం కలిగి మనం ఆ పరమాత్మ యొక్క ప్రతిబింబాలము అని తెలుసుకుంటామో దాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాము. అట్లా చేయకూడదు. ఏ డిస్టర్బెన్స్ వచ్చినా సరే, ఇప్పుడు అది కంటి ముందు కనిపిస్తోంది సరే దానికి ఇంపార్టెన్స్ ఇచ్చేసి అది చేసుకున్నాం, కానీ దీన్ని పక్కన పెట్టాల్సింది అవసరం లేదు. సాధన చేసుకుంటూ కూడా చెయ్యొచ్చు. జస్ట్ కొంచెం మనం ఆ ఆ రోజు ఏదైతే డిస్టర్బెన్స్ జరిగిందో కొంచెం మన టైం కానీ దేన్నన్నా అడ్జస్ట్ చేసుకోవటం అనేది మనకి తెలియాలి. అది ఆ ఫైన్ ట్యూన్ ఎట్లా చేసుకోవాలనేది. అంతేగాని ఇమ్మీడియట్గా ఇంక ఈ రోజు వద్దులే సాధన అన్న ఆలోచన రానివ్వకూడదు. అదే గమనించుకోవాలి మనం. మనలో ఈ మెంటల్ ఎనర్జీ తగ్గడం వల్లే, ఆ స్పిరిచువల్ ఎనర్జీ తగ్గటం వల్లే ఈ ఆలోచనలు కూడా వస్తాయి.
ఏంటి ఇంకా వద్దు సాధన అన్న ఆలోచనలు మనలో ప్రాణశక్తి లోపించినప్పుడే అట్లాంటి ఆలోచనలు వస్తాయి. అట్లా ఏవైతే ఉన్నాయో ఏంటవి, ఇంకా ఈ సాధన మార్గం కానీ మోక్షం కానీ ఇంకా వద్దులే, భౌతిక సుఖాలే ఇంపార్టెంటు అని ఎప్పుడైతే సాధకుడు అనుకుంటున్నాడో అతను ఒక భయంకరమైన డేంజరస్ స్టేట్లో ఉన్నాడు అని దానికి అర్థం. అదేంటంటే శక్తి లోపించటం వల్లనే ఇట్లాంటి దుష్పరిణామాలు ఎదురవుతాయి. ఇట్లాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి అంటే ఎనర్జీ తగ్గిపోయింది, నీలో ప్రాణశక్తి లోపించింది. సరి అయిన గాఢమైన యో డీప్ meditation ద్వారానే, యోగ సాధన ద్వారానే ఈ స్థితిలో నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. అట్లా ఎప్పుడైతే మనం ఆ స్థితిలో నుంచి ఆ మనం అట్లా చేయకుండా ఆ స్థితిలో నుంచి మనం బయట పడలేకపోతామో అలాంటప్పుడు సాధకుడు ఇంకా ఇంకా ఆ భ్రమలోనే కూరుకుపోతాడు, ఇంకా బయటికి రాలేనంతగా కూరుకుపోతాడు. అందుకే మన మైండ్ని, అహాన్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎప్పుడూ కూడా అవి ఎదురు చూస్తూ ఉంటాయి, ఎప్పుడు మన మీద దాడి చెయ్యాలా అని నిత్యం మనకి ఎదురు చూసేదే అహం అనేది. సో ఆ భ్రమలోకి ఎప్పుడు మళ్ళీ వీడిని లాగేద్దామా అని చూస్తాయి. సో మనం ధ్యాన సాధనని కంటిన్యూ చేద్దాము. దీంతో మనం ఎనిమిదవ శ్లోకాకి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకున్నాము. ఈ రోజుకి ఈ రెండు వీడియోస్. సో మళ్ళీ వచ్చే బుధవారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.